జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోనండి మనకి ఇప్పుడు చక్కగా పుచ్చకాయలు, కర్బూజాలు ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి కదండి. అయితే కర్బూజాతోటి అదే జ్యూస్ అనేటువంటి దానిని తయారు చేస్తాను. ఆ జ్యూసులోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఎందుకంటే మనం ఆ జ్యూస్లోకి వెళ్ళిపోదాం, దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూసుకుందాం. అయితే చక్క మెత్తగా ఉందండి, మంచిగా ఉంది. ఇగో ఈ చిన్న కర్బూజా పండుని తెచ్చుకుని వచ్చాము. దీన్ని ఏం చేయాలి ఏమిటనేది చూద్దాము. అయితే మనకి సబ్జా గింజలు అంటారు. సబ్జా గింజలు అంటే మేము రుద్రజడ గింజలు, రుద్రజడ అనేటువంటి చెట్టు ఉంటుందండి. ఆ గింజల్ని ఇలా నానపెట్టుకుంటే ఇలా నానుతుంది. నేను ఈ స్పూన్లో సగం దాకా వేసి నానపెట్టి ఉంచుకున్నాను రాత్రి వేళను. ఇలా నానిందండి. అయితే ఈ గింజల వల్ల చలవ చేస్తుంది. అంతేకాదండి, సగ్గుబియ్యం కూడా పుష్టిని ఇస్తుంది, చలువ చేస్తుందండి. అయితే సగ్గుబియ్యాన్ని ఇన్ని గింజలు తీసుకునండి, శుభ్రంగా రెండుసార్లు చక్కగా కడిగేసి చిన్న కుక్కర్లో పెట్టేసి ఉడికించుకున్నా అండి. ఇగో ఇలా ఉడికిపోయింది. అర్థమైందా అండి? ఇప్పుడు జ్యూసులోకి ఎంత కావాలో అంత వేసుకుని కొంచెం ఉంటే ఓ పాల చుక్క, చిన్న చక్కెర పెసరో బెల్లం పొడి పెసరో వేసుకుని తాగేయచ్చండి. మనకి ఏది కూడా వృధా అనేటువంటిది ఉండదనమాట అండి. మరి ఇక ఏంటంటే మనకి ఇష్టమవుతే రెండు జీడిపప్పు పలుకులు, కిస్మిస్ పలుకులు కూడా డెకరేట్ చేసుకోవచ్చు, కలుపుకోవచ్చు, బాదం పలుకులు, అలాగే దాన్ని ఏమంటారండి, గుమ్మడి గింజలని, ఇలా రకరకాలు. అదంతా మన ఇష్టంతో ఉంది. మన ఇంట్లో ఈ పండు, కొన్ని పాల చుక్కలు, బెల్లమో చక్కెర ఉందనుకోండి, జ్యూస్ తయారు చేసేసుకోవచ్చు. అర్థమైందా అండి? ఇవన్నీ ఏంటంటే మన దగ్గర ఉంటే వేసుకుంటే ఇంకా బాగుంటుంది, వేసుకోకపోయినా ఇంకా బాగుంటుందండి. మనకి ఒకసారి ఇలా చేసుకోవచ్చు, ఒకసారి అలా చేసుకోవచ్చు. కాబట్టి ఇగోండి కాయని ఇలాగా కట్ చేస్తున్నాను. ఈ కట్ చేసిన దాన్ని ఇవన్నీ కూడా పడేసుకోక్కర్లేదండి. చక్కగా ఒక గిన్నెలోకి వేసేద్దాము. గిన్నెలోకి వేసేసుకుని ఇప్పుడు ఈ గుజ్జునంతటిని కూడా తీద్దామండి.
కోసాను. మీకు విత్తనాలన్నీ కూడా ఇలా జారిపోయింది. చక్కగా ఇది కొద్ది నీళ్ళు చక్క పోసుకుని ఇలా ఎలా అంటే ఆ చికెన్లో కిందకి వెళ్ళిపోతుంది. విత్తనాలు ఎండపెట్టుకుని మనం దీన్ని కూడా పొడి కింద అది చేసుకోవచ్చండి. చక్కగా ఎండుమిరపకాయ వేసుకుని ఓ రెండు చెంచాలు నువ్వు నువ్వుపప్పు వేసుకుని పొడి చేసుకుని అన్నంలో కలుపుకుని తినచ్చు. అర్థమైందండి? లేకపోతే ఇది తొక్కలేవో జాగ్రత్తగా ఒలుచుకొని ఏవైనా పాయసంలోకి వేసుకోవచ్చు. అది మన ఓపిక అండి, మన యొక్క ఓపిక అన్నమాట. మరి డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు వాళ్ళకి ఎంత ఓపిక ఉంటుందో ఏం చెప్పగలుగుతాము. ఇంట్లో ఉన్న వాళ్ళది ఓపిక వేరేగా ఉంటుంది. డ్యూటీకి వెళ్ళొచ్చి ఇంట్లో పని చేసుకునేటువంటి వాళ్ళకి ఓపిక అనేది ఇంకొంచెం తేడాగా ఉంటుంది. కాబట్టి అదంతా కూడా నేను చెప్పేశానని కాదండి, మన యొక్క అవకాశాన్ని బట్టి చేసుకుంటాం. అయితే ఇప్పుడు చూసారండి, మనం చక్కగాను ఇలా గెరిటతోటి గుజ్జునంతటిని ఇగో ఎంతో సులువుగా తీసేసుకోవచ్చండి, పై తొక్క తీయక్కలేదు. ఇప్పుడు ఈ గిన్నెలోకి వేసేసండి. చూసారా, ఇలాగంతా తీసేసుకోండి. ఇలా తీసేసుకుని అప్పుడు ఇది ఏం చెయ్యాలి అని మీకు డౌట్ రావచ్చు. చక్కెర వేసుకుంటే చక్కెర అండి, ఎంత చక్కెర కావాలని మీకు డౌట్ రావచ్చు. ఓకే, ఇంత బుల్లి గ్లాసుడు చక్కెర తీసుకోండి. ఈ రెండు కలిపి మిక్సీ పట్టేసేది. నేను ఆ మిక్సీ పట్టేది కూడా చూపిస్తానులేండి. పిల్లలకి ఇష్టంగానే తింటారండి. పైన రెండు జీడిపప్పులు, వాళ్ళ జీడిపప్పులు కిస్మిస్లు లైక్ చేయని వాళ్ళంటూ ఉండరు కదా, కాబట్టి అలా వేసేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు తింటారు. అంతేకానండి వాళ్ళు ఏమీ తినట్లేదు, ఏమీ తాగటం లేదు అని అశ్రద్ధ మాత్రం చెయ్యకండి. చిన్నపిల్లల దగ్గర నుంచి మన ఇంట్లో చేసుకునే దానికి ఎంత లేదన్నా కొంచెం తేడాగా ఉంటుంది కాబట్టి బయట తెచ్చుకునే దానికంటేను మన ఇంట్లో తయారు చేసి పట్టడానికే ప్రయత్నం. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి వెంటనే తీసేసి వాళ్ళకి ఇవ్వకండి. ఓ పది నిమిషాలు బయట ఉంచాక ఇవ్వండి. అప్పుడు ఆ చల్లతనం తగ్గుతుంది, రుచి తెలుస్తుంది, వాళ్ళు చక్కగా చిన్న గ్లాసుడు తాగిన శక్తి అనేది వస్తుందండి. అర్థమైందా? అదనమాట. ఇది పట్టాక చూపిస్తానులేండి మరి. ఇదిగోండి చక్కగా వచ్చేసింది. నీళ్ళు చుక్క కూడా పొయ్యలేదు, ఏమీ లేదు. ఇగో చూసారా, మీకు మంచిగా కనపడిందా అండి? ఈ కలర్లో వచ్చేసింది. అయితే ఈ కలర్లో వచ్చేసింది కదా, ఇది ఇలా పక్కన పెట్టుకుందాము. నేను ఒక చెంచాడు, ఇగో ఈ చెంచాడు కస్టర్డ్ పొడి తీసుకుని పాలల్లోకి వేసి, చల్లటి పాలండి, ఎందుకంటే వే వేడి పాలు అనుకోండి ఉండలు కట్టేస్తుంది. బియ్యపిండి మైదాపిండి ఉండ ఎలా కట్టేస్తుందో ఇది కూడా అంతేనండి. ఇప్పుడు దీన్ని చక్కగా ఉడికించుకుందాం. ఉడికించుకుంటే ఇందాక అదే గంజి ఎలా ఉడుకుతుందో ఆ చిక్కతనం తెలిసిపోతుంది మనకి. అలా ఉడికించేసుకున్నాం అనుకోండి, చల్లారిన తర్వాత, లేకపోతే ఇది చల్లగానే ఉంది కాబట్టి ఇందులో కలిపేసుకోవచ్చు. ఒక గిన్నెలోకి కలిపి చూపిస్తాను. ఈ చక్కెర కూడా ఈ లోపల ఈ మిక్సీ జార్లోకి బెల్లాన్ని అది ఒక గ్లాసుడి నిండా పోసుకున్నాను అండి. అంటే బెల్లం ఎక్కువ లేదని చక్కెర సగమును బెల్లం పొడి సగము వేసాను. వేసేసి ఇగో ఇలాగ కలిపేసుకుంటే, ఇంకోండి ఇలా కలిపేసుకోండి.
ఇలా కలిపేసి ఉంచుకున్నాం అనుకోండి. ఇగో ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ కూడా ఇలా కలిపేసి ఉంచుతా, అంటే చిక్కతనం వచ్చాక కట్టేద్దాం. కట్టేశాక నేను ఆ బేసన్లోకే తీసి అన్నీ చూపిస్తాను, ఎంత కలర్ఫుల్గా వస్తుందో చూతురు. కానీ ఇష్టమైతే వేసుకోండి జీడిపప్పులు, కిస్మిస్లు, లేకపోతే అక్కర్లేదు. మీకు డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఉంటే వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఇప్పుడు మాకు ఈ కస్టర్డ్ పొడి లేదండి, ఈ యొక్క సబ్జా గింజలది లేదు, ఆ సగ్గు బియ్యాన్ని లేదు అన్నారనుకోండి, ఇగోండి ఇందులోనే ఒక గ్లాసుడు పాలు పోసేసుకోండి, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేయండి. చక్కగా ఒక స్టావ్ ఏదో వేసేసి గ్లాసులో పోసిచ్చేయండి. అర్థమైందండి? KHARBUJA JUICE ఇలాగా చేసుకోవచ్చు, అలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసింది రెడీ అయిపోయినట్టేనండి. ఇవన్నీ ఎక్స్ట్రాగా మన దగ్గర ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాం, చలవ చేస్తుంది, పొలం ఇదొక రకం టేస్టు అని చెప్పి వేసుకుంటున్నాం. లేకపోతే ఇది కబ్జ పూర్తి మామూలుగా ఉండే KHARBUJA JUICE. ఇవన్నీ కూడా దానికి యాడ్ చేసుకున్నటువంటిది అనమాట. ఎక్స్ట్రాగా మన దగ్గర ఉన్నాయి కదా, ఇంకో రుచి వచ్చేస్తుంది అనేటువంటిది. పూర్వం ఇలాగే చేసి పిల్లలకి ఇచ్చేదానండి నేను, చెప్పకపోవడం ఏమి. ఇప్పుడు అంటే ఇవన్నీ ఉన్నాయి పోలే బాగుంటుంది అంటున్నారని ఇలా చేసి మీకు కూడా చూపిస్తున్నాను అండి. మరి పిల్లలకి మాత్రం వేసవకాలం ఉండవు, జాగ్రత్త. ఇప్పటి నుంచి మనకి నాలుగు వర్షాలు మే కాలంలో వర్షాలు పడతాయి. అప్పటిదాకా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎండల్లోకి వెళుతూ ఉంటే చిన్న పటిక బెల్లం ముక్కలు కొట్టేసుకుని చిన్న డబ్బాలోకి, ఒక సీసాలోకి, మా దగ్గర అండి ఏ సీసా లేదనుకుంటే ఆఖరికి మీరు ఏదో ఒకటి మంచినీళ్ళ సీసాలు ఉంటాయి కదా, అందులో లేకపోతే ఇంత ప్లాస్టిక్ డబ్బాలైనా నీళ్ళు పట్టుకెళ్ళండి. నీళ్ళు మాత్రం పట్టుకెళ్ళకుండా మాత్రం ఉండకండి, ఎందుకంటే పిల్లలు కదా, ఏ టైం ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేము. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఒక నాప్కిన్ పెట్టుకుంటే గమ్మున ఏదైనా ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు. మరి అదనమాట. పిల్లలకి ఇప్పుడు వేపడాలు వాటికంటే కూడా కొంచెం ఉడికించిన కూరలు పెట్టండి. అలాగనే స్నాక్స్లో కొన్ని కొన్ని నూనె పదార్థాలు వండే పెడతాం కాబట్టి ఇది నూనె పదార్థాలు అది నూనె పదార్థాలు కాకుండా మనం చక్కగా ఎలానే స్నాక్స్ నూనె పదార్థాలు అవుతూ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఉడికించిన కూరలు లాంటివి పెట్టి వాళ్ళు తినమంటారు. తినమంటే బాక్సులు కాదు కాబట్టి ఇంటికి వచ్చాక తినే వాళ్ళందరికీ కూడా మీరే రెండు ముద్దలు నోట్లో కలిపేయండి. మేము డ్యూటీకి వెళ్ళిపోతున్నామండి ఎలాగండి అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పండి. ఇంకా లేదు అనుకుంటే ఈ పప్పులు, కలగాయ పప్పు పెట్టండి, ఈ మామిడికాయ పప్పు అని, లేకపోతే దోసకాయ పప్పు, టమోటా పప్పు, ముక్కల పులుసు, ఇటువంటి వల్ల కూడా పిల్లలకి ఎనర్జీ వస్తుందన్నమాట అండి. ఇగో చూసారా, చక్కగా చిక్కగా ఉడికిపోతుంది చూసారు కదండి. ఇంకొక నిమిషం అయితే మీకు చక్కగా చిక్కగా తయారైపోతుందండి. ఇది ఎంత చెంచాడే వేసాను, అర్థమైందా అండి? ఇదిగో ఇప్పుడు ఒకసారి ఇలాగ అనేసి స్టవ్ బంద్ చేసేస్తాను. స్టవ్ బంద్ చేసేసి ఇంకా మనం రుచిని కూడా చూడమని చెప్తాను. అన్నీ వేసి కలిపి కొంచెం తక్కువ అయితే కనుకను చక్కెర అది వేసి కలిపేస్తాను. మన ఇష్టం, పూర్తిగా చక్కెర అయినా వేసుకోవచ్చు, పూర్తిగా బెల్లపొడి అయినా వేసుకోవచ్చు. అదిగోండి కలిపేసాను. ఇప్పుడు మీకు బేసన్లోకి వేసి చూపిస్తున్నా అండి. చక్కగా విశాలంగా ఉంది కదా, ఈ బేసన్లోకి ఇగో జ్యూస్ని పోసేసాను. ఇగో అర్థమైందా అండి? ఇంకా ఇప్పుడు ఈ జ్యూస్ని పోసేసాక ఇంకా రెండు నెక్స్ట్ అదేంటి ఈ సబ్జా గింజలది వేసేస్తున్నాను అండి ఇలాగ. ఇగో ఈ సగ్గు బియ్యాన్ని కూడా ఇది దీనికి సరిగ్గా సరిపడుతుంది. మరీ ఎక్కువ ఏమీ లేదండి, సమానంగా ఉంది. అంటే ఉత్తి కొంతమంది పిల్లలు ఉత్తి సగ్గు బియ్యం అది తినరండి. తిననప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఇలా పెట్టామంటే కొంచెం వాళ్ళకి శక్తిని వస్తుంది. ఇప్పుడు అడుగు మీద ఇలా కలిపేది, కలర్స్ ఏమీ వెయ్యకండి, ఎందుకంటే అందులో కెమికల్స్ ఉంటాయంటూ ఉంటారు కదా, ఏదో ఎంత లేదన్నాను. చక్కగా ఇలా కలిపాను. ఈ పలచతనం చాలు కదండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఈ యొక్క దాన్ని ఏమంటారు, ఫ్రూట్ సలాడ్ కస్టర్డ్ పొడిది కూడా వేసేస్తున్నా అండి. కొంచెం వేడిగా ఉంది. ఇగో ఇక్కడ పట్టకర్ర ఉందండి, పట్టకర్రతోటి తీసి వేస్తాను అదనమాట అండి. ఇగోండి చూసారా, ఇలా కలిపేసుకుని ఇగో ఇందులో కూడా వేసేస్తాను. ఇప్పుడు ఇది సరే అండి, ఇగో ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఒక పావు టీ స్పూను ఇలాచీ పొడిని కూడా వేసేసుకుందాం. ఈ పలచతనం సరిపడుతుంది అనుకుంటే చూసుకోండి, లేకపోతే చక్కగా ఒక చిన్న బుల్లి గ్లాసు పాల చుక్క కూడా పోసుకోవచ్చు. చాలా బాగుంది చూసారండి, కలర్ఫుల్గా ఉంది. మీకు ఇలాచీ పొడి అనేటువంటిది పావు టీ స్పూన్ వేసుకోండి. నేను ఇక్కడ పెట్టుకోలేదు, వేస్తాను, తీసుకుని వేస్తాను. ఇక్కడ ఉంది, అన్నీ ఇక్కడే లేండి, మాది చిన్న కదా, చిన్న కిచెను. అది నేను చేసిన KHARBUJA JUICE అర్థమైంది కదండి. ఇగోండి ఇలాచీ పొడి కనపడిందండి మీకు. ఇది వేసేస్తున్నా చక్కమ. కొంతమంది ఇలాచీ పొడి కూడా ఇష్టపడరండి పిల్లలు, కొంతమంది కొన్ని కొన్ని రకాలు ఇష్టపడరు. అటువంటప్పుడు మానేసేద్దాం. ఇష్టపడే వాళ్ళకి, ఇష్టపడని వాళ్ళకి ఒక చెంబులోనో ఒక గిన్నెలోకో తీసేసి, నలుగురున్న ఇంట్లోనూ మిగతా వాళ్ళకి ఇష్టం ఉందనుకోండి, వాళ్ళకి వేసి ఒక గిన్నెలో పెట్టానుకోండి. అదే చూడండి ఎలా వచ్చింది. ఇప్పుడు చిన్న పిసరు నేను గ్లా కప్పులోకి వేసి ఇస్తున్నాను ఈయనకి. రుచి చూడమంటున్నాను, తీపి అది సరిపడిందో లేదో. తీపి సరిపడలేదంటే ఇంకొక పిసరు కొద్దిగా ఒక రెండు చెంచాల చక్కెర అనేది వేసేస్తాను. ఇక బెల్లపొడి అయిపోయింది అదనమాట. తీపి సరిపడిందా? అది అన్నీ సరిపడింది అండి. నేను జీడిపప్పులు కిస్మిస్లు వేసు వేసుకోరంటే వేసుకోండి, పాయసంలో కొంచెసుకుంటాను, మేము పెద్దవాళ్ళమే కదా, మాకు అక్కర్లేదు అదనమాట. ఇప్పుడు చూసారా, ఇంకొంచెం గిన్నెలోకి తీసేసి ఇప్పుడు మీకు బాగా కనపడుతుందా అండి?
కనపడిందా KHARBUJA JUICE ఎలా చేసుకోవాలో అర్థమైంది కదండి. దీని పిల్లలకి గ్లాసులో పోసి ఇచ్చేటప్పుడు డెకరేట్ చేసి ఇచ్చేయండి. రెండు కిస్మిస్ పళ్ళు, లేకపోతే కిస్మిస్లు కొంతమంది తినరు, జీడిపప్పు పలుకులని, బాదం పలుకులు చిన్న చిన్న కట్ చేసేసి, అలాగే దాన్ని ఏమంటారు గుమ్మడి పలుకులని, ఇంకా ఏవో డ్రై ఫ్రూట్స్లో చక్కెర రకరకాలు ఉంటాయి కదండి, చిన్న చిన్న పీసెస్ కింద చేసేసి డెకరేట్ చేసేసి ఒక స్పూను లేకపోతే రెండు స్ట్రా లాంటివో ఏవో తెచ్చుకుని పిల్లలకి తాగిపించండి. మరి అర్థమైంది కదండి KHARBUJA JUICE ఎలా చేసుకోవాలి ఏమిటి అనేటువంటిది. ఏమీ లేకుండానే చేసుకోవచ్చని మీకు చెప్పాను. ఇలాంటివన్నీ ఉంటే కనుక ఇలాగ చేసుకోవచ్చని చెప్పాను. మరొకసారి చూపించము ఎలా ఉందో. చక్కగా ఈ నురుగంతా అరిగిపోతుంది. ఇగో ఈ చిక్కతనం ఉంటుంది చూసారండి. అది మీకు కలర్ వేసుకున్నాం కొండి, రెడ్ కలరు రెడ్గా ఉంటుంది, ఇది ఎల్లోష్ కలర్లో ఉంది. అర్థమైందండి. ఇంకా కావాలనుకుంటే కొంతమంది కుంకుమ పువ్వు దగ్గర పెట్టుకుంటారండి. ఆ కుంకుమ పువ్వు పాలల్లో నానపెట్టేసి వేసుకుంటారు, అప్పుడు ఒక రకమైన కలర్ వస్తుంది. ఆ కుంకుమ పువ్వు అది నా దగ్గర లేదండి, నేను వెయ్యలేను. అదనమాట. కుంకుమ పువ్వు తెచ్చుకోవడమే చాలా తక్కువ మేము, అదనమాట. మరి KHARBUJA JUICEని మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మరి అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కమనండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జనా సుఖినో భవంతు.